రామ్ నగర్ గ్రామానికి వచ్చినప్పుడు అపూర్వ స్వాగతం పలికినటువంటి అక్కజల్లెళ్లకు, అన్నదమ్ములకు, ప్రాణ సమానమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. మనకున్న సమయం పదహైదు రోజులు. పదహైదు రోజుల పాటు మన చిన్న చిన్న పనులన్నీ పక్కకు పెట్టి పనులన్నీ పక్కకు పెట్టి ఫ్యాన్ గుర్తు పైన బలంగా నొక్కితేనే రంగయ్య ఎమ్మెల్యే అవుతాడు, జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. యాభై ఎనిమిది నెలల పాటు జగనన్న మన కోసం పనిచేశాడు. వాలంటీర్లను పెట్టి మన గడపకు పంపించి ప్రతి తలుపు తట్టి ప్రతి ఒక్కరి చేతిలో డబ్బులు పెట్టినటువంటి జగనన్నను మరొక్కసారి ముఖ్యమంత్రిని చేయాల్సిన అవసరం ఉంది అని సందర్భంగా తెలియజేస్తున్నా. మన కుటుంబ అవసరాల కోసం నవరత్నాల పేరుతో అనేక రకాలుగా మన కుటుంబానికి ఏ ఒక్క రాజకీయ నాయకుని దగ్గర కానీ అధికారి దగ్గర కానీ చేయి చాచి నాకు ఇది కావాలని అడగకుండా మనకి ఇళ్లకు పంపించినటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసం మనం ఖచ్చితంగా మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసుకుంటే అరవై నెలల పాటు మన కుటుంబాలు, మన ప్రాంతము, మన పిల్లలు, మన భవిష్యత్తు అందరూ బాగుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్ననే మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. అంటే ఎలక్షన్ వచ్చినప్పుడు మేనిఫెస్టోలు ఏదో చెప్పి ఆశలు పెట్టి ఓట్లు వేయించుకునే రాజకీయ పార్టీలు ఉంటాయి. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు ఒక మేనిఫెస్టో పెట్టి ఆ మేనిఫెస్టోలో తొంభై ఎనిమిది పర్సెంట్ హామీలు మేనిఫెస్టోలో పెట్టినవన్నీ అమలు చేసినటువంటి నాయకుడు భారతదేశంలో మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అందుకే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలు ఏదో మాయ మాటలు చెప్పి మేనిఫెస్టో పేపర్లకే మాత్రమే పరిమితం చేసి మనల్ని మోసం చేసి ఓట్లు వేయించుకుంటే చేస్తున్నటువంటి ఈ తరుణంలో కూడా చెప్పిన మాట ప్రకారం ముందుకెళ్ళాలి, చెప్పిండే మాట పోగొట్టుకోకూడదనే ఆలోచనతో ఇస్తున్నటువంటి నవరత్నాలకు అదనంగా ఇంకా కొంచెం పెంచి మన కుటుంబ అవసరాలు కొంచెం పెరిగాయి కాబట్టి, ఖర్చులు పెరిగాయి కాబట్టి ఇంకా కొంచెం పెంచి ప్రభుత్వానికి వచ్చినటువంటి సంపదను పేద ప్రజలకు ఇండ్లకు పంపించే దాంట్లో భాగంగా నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. ప్రభుత్వానికి ఆదాయం ఇది వస్తుంది, ఈ రకంగా నేను మేలు చేయగలుగుతాను తప్ప అబద్ధాలు అయితే నేను చెప్పను, నేను మీకోసమే పనిచేస్తున్నాను, మీ ఆశీర్వాదాలు కావాలని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మనకు మేనిఫెస్టో ఇవ్వడం మనమందరూ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అవతల అబద్ధ ప్రచారాలు చెప్తున్నారు, ఆ అబద్ధాల ప్రచారాలు పక్కకు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మనకు మెరుగైనటువంటి సంక్షేమము, అభివృద్ధి వస్తుందనేది ప్రతి ఒక్కరూ ప్రతి గడపకెళ్ళాలి, ప్రతి తలుపు తట్టాలి, ప్రతి ఒక్కరిని ఒప్పించి ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేయించాల్సిందిగా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను.
దాంట్లో భాగంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పోటీ జరుగుతూ ఉంది. ఈ పోటీలో ఒకవైపు మన వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా రంగయ్యన్నను మన జగన్మోహన్ రెడ్డి గారు మనకు పంపించారు. ఆ రోజు ఇరవై సంవత్సరాల అధికారిగా అవినీతి లేకోకుండా పనిచేసి నీతిగా పనిచేసి ప్రజలకు సేవ చేసినటువంటి రంగయ్యన్న తర్వాత జగనన్న పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చి ఐదు సంవత్సరాలు ఎంపీగా అనంతపురం జిల్లాకు అనేక సేవలు అందించినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత ఇప్పుడు ఐదు సంవత్సరాలు మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా మనకు సేవలు అందించాలి, కళ్యాణదుర్గం నియోజకవర్గం ఇబ్బందుల్లో ఉందని చెప్పి రంగయ్యను పంపించాడు. అందుకు మన అందరము కూడా రంగయ్యను ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను. రంగయ్యన్నకు తోడుగా నా గురించి మీకు చెప్పాల్సిన పనిలే, అన్ని విషయాల్లో మీకు తెలుసు. అందుకోసం నేను కూడా జగనన్న పిలుపుతో.